మాట్లాడమంటే మాట్లాడతా ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలిపాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తను పట్టించుకునే నాయకుడు లేడు ప్రతిది కూడా కార్యకర్త నిర్లక్ష్యం మొన్న ఓటమి చెందింది ఇక ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడ అవసరం లేదు ఇది నేను కామారాం ఉన్న జయంలోని నేను ఉద్యమంలో పాల్గొన్నాను చెప్పుకున్నా ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధ కలవాడి నా మీద కేసులున్నాయి నా మీద కేసులున్నాయి నన్ను ఇంక్వేరీ చేసుకోండి నేను ఉద్యోగం చేసినా మాకు విలువ లేదు మాకు విలువ లేదు మొన్న అన్నా మీరు మాకు విలువ ఇస్తలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు ఈ ఆర్బాట ఆటలు మేము ఉన్నావా మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో మేము పని చేస్తావు మాకు ఎవరు పని అప్పుడు చెప్పలేదు కార్పొరేటర్లకి ఒక కార్పొరేటర్ చెప్తే ఓట్లు పెడతాయా నాయకులం కాదా మాకు గుర్తు చెప్పలేదా ఈ బీజీకి ఎందుకు బీజీ పెట్టినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి ప్రతి కార్యకర్తలు గుర్తు పెట్టుకోవాలి దౌత్యం ఇది దౌత్యం ఇది వాడుకోవాలి ఎవరు

తీయాలి నేను కావాలంటే అప్పటికాలి పట్టి రావాలి మాకు అవసరం లేదు నేను గెలిపిచ్చినప్పుడు మేము అప్పటి చెప్పండి